శక్తివంతమైన భారతదేశ నిర్మాణమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పనిచేస్తున్నారని తాడేపల్లిగూడెం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ ఈతకోట భీమశంకర్రావు తాతాజీ అన్నారు. దశాబ్దాలుగా పరిష్కారం కాని అయోధ్య సమస్యను న్యాయస్థానం ద్వారా పరిష్కరించి భవ్య రామ మందిరాన్ని నిర్మించారని అన్నారు. దేశంలో జాతీయ రహదారులు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, భారీ నిర్మాణాల ద్వారా దేశాన్ని ఆధునిక భారతదేశంగా తీర్చిదిద్దుతున్నారని అన్నారు. ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా దేశ పౌరులందరికీ ఆరోగ్య భద్రత కల్పించారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కలయికతో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ద్వారా అపూర్వ అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ప్రధానమంత్రిగా మోడీ 11 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా వికసిత్ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా తాతాజీ ఆర్కే మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మరి 11 సంవత్సరాలు మోడీ గారు ప్రధానమంత్రిగా చేపట్టి పదవి చేపట్టి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి ఇక పెద్ద ఎత్తున ఉత్సవాలు చేయడం జరుగుతుంది. పార్టీ, రాష్ట్ర పార్టీ, సెంట్రల్ పార్టీ ఆదేశానుసారం. మరి 11 సంవత్సరాల్లో మరి మోడీ గారు చేసిన కార్యక్రమం తలుచుకుంటే మరి ఎక్కడో 14, 15, 16 స్థానంలో ఉన్న భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఈరోజు 4, 3 స్థానాలు రావటానికి మూల కారణం మోడీ గారు. అలాగే మేడ్ ఇన్ ఇండియా ద్వారా ఈరోజు దేశంలో సొంతంగా ఎన్నో ప్రొడక్టులు తయారు చేయడమే కాకుండా మనకు కావలసిన వస్తువులు మనమే ప్రొడక్ట్ చేసుకునే స్థాయికి మనం ఎదరికెళ్తాం జరిగింది. అలాగే మరి ఇదివరకు రక్షణ శాఖలో మనం ఎన్నో లక్షల కోట్లతో, వేల కోట్లతో మనం బయట సామాన్లు కొనుక్కున్నాం, రక్షణ ఉత్పత్తులు. అలాంటిది ఈరోజు రక్షణ ఉత్పత్తులు మనం అమ్మే స్థాయికి వెళ్ళాం. కొనేది పోయి అమ్మే స్థాయికి కారణం మోడీ గారు ఒక ఆలోచన విధానంలో వెళ్తున్న ఈ 11 సంవత్సరాల కార్యక్రమం. అలాగే మరి ఎన్నో స్టెప్ మన ఇంచుమించు మన ఎన్నైతే ఉన్నాయో భారతదేశంలో ఎయిర్పోర్ట్లు దాని మీద రెండింతలు పెరిగినాయి. అలాగే మరి కొత్తగా వందే భారత్ రైలు ద్వారా భారతదేశంలో ప్రయాణ సమయం తగ్గించి మరి ఎన్నో స్టేషన్లు కలుపుకునే విధంగా వందే భారత్ రైలు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇలాగ ఈ రకంగా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఈ 11 సంవత్సరాలు తీసుకెళ్తమే కాకుండా సంక్షేమ పథకాలు, సంక్లిష్టమైన సమస్యలు కూడా పరిష్కరించిన ఈ 11 సంవత్సరాలు ఇదివరకు ఉన్న ప్రభుత్వాలు ఎవరు చేయని కార్యక్రమం 370 ఆర్టికల్. ఎందుకంటే కాశ్మీర్లో ఇప్పుడు మొన్నటిదాకా 2014 ముందు అదొక పక్క రాష్ట్రం కింద, లేకపోతే అది ఒక జెండా వేరు, అక్కడ ప్రధానమంత్రి వేరు అన్న సిస్టంలో ఉండి అక్కడ చట్టం కూడా సపరేట్గా పెట్టుకునే శైలి ఉన్న దాన్ని మరి 11 సంవత్సరాలు దాన్ని 370 ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్ భారతదేశంలో ఒక భాగం కింద ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఆస్తులు కొనుక్కునేలాగా, హిందువులు మళ్ళీ అక్కడికి వెళ్ళి పండితులు అందరూ కూడా వాళ్ళ పూర్వం ఏ రకంగా జీవించే రకంగా జీవించే రకంగా చేసింది మోడీ గారు. అలాగే మరి త్రిబుల్ తలాకా, ఈ ముస్లిం స్త్రీలు పడుతున్న బాధలు దృష్టిలో పెట్టుకుని త్రిబుల్ తలాక్ అది ప్రవేశపెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా త్రిబుల్ తలాకా చేయడం జరిగింది. మరి ఇంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే 500 సంవత్సరాల నుంచి ఏదైతే అయోధ్య మీద భారతీయులు హిందువులు పోరాటం చేస్తున్నారో ఎక్కడ ఒక రక్తపోటు కూడా రాకుండా, ఎక్కడ ఒక అల్లరి కూడా జరగకుండా న్యాయబద్ధంగా అయోధ్యను మనం స్వాధీనం చేసుకుని హిందువులు అక్కడ బ్రహ్మాండమైన రామ మందిరం కడతాకే మోడీ గారి ఆలోచన విధానం వల్ల జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున అక్కడ అయోధ్యను అభివృద్ధి చేసి మరి బాలరాముని ప్రజలకి దర్శన భాగ్యం కలగజేయడం జరిగింది. ఈ రకంగా మనం చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో విషయాలు, ఎందుకంటే ఈ రకంగా చేస్తూనే కాకుండా సంక్షేమ పథకాలు రమరమి 150 పథకాలైనా ఈ 11 సంవత్సరాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే పేద ప్రజలకి సంబంధించి ఆరోగ్య భద్రత కల్పించే విధంగా ఆయుష్మాన్ భవన్ కార్డు ప్రవేశపెట్టి ప్రతి వ్యక్తి కూడా 5 నుంచి 10 లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ ద్వారా ఆరోగ్యం చూపించుకునే విధంగా. మరి అదే కాకుండా కరోనా వచ్చినప్పుడు కరోనా ప్రపంచం అంతా వణికిస్తే కరోనాకు భయపడకుండా ధీటుగా నిలబడి మోడీ గారు కరోనా టైంలో మరి ఏదైతే ప్రజలు ఇబ్బంది పడకూడదని ఒక ఆహార భద్రత కల్పించి 85 కోట్ల మంది ప్రజలకి ఆహారం సప్లై చేసే విధంగా ప్లాన్ చేయడమే కాకుండా ఈ రోజు కూడా ఇస్తూ అది 2028 దాకా పొడిగించారు ఈ ఆహార భద్రత. ప్రతి ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా 85 కోట్ల ప్రజలు ఈ ఆహార భద్రతలోకి రావటం గొప్ప విచిత్రం. అలా ధనధన బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి మహిళా సోదరుమణులకి ఆర్థిక సౌలభ్యం కలిగించిన వ్యక్తి కూడా మోడీ గారు. అదే కాకుండా 5,000 రూపాయలు వాళ్ళకి ఆ అకౌంట్ ఓపెన్ చేయగా, జీరో అకౌంట్ ఓపెన్ చేయగానే వాళ్ళకి అవసరం 5,000 లోన్ ఇచ్చే విధంగా, తర్వాత వాళ్ళ బ్యాంకులో వాడుకునే విధంగా ఇవాళ బ్యాంకుల మీద విశ్వాసం కలుగుతాడు. జీరో అకౌంట్తో ప్రారంభించి డిజిటల్ మనీ చేయటానికి కూడా మోడీ గారు టైంలో జరిగింది. ఇవాళ దేశంలో మరి ఎంత ఎక్కువ శాతం మంది డిజిటల్ ద్వారా లావాదేవీలు చేస్తున్నారంటే అది మోడీ గారు చేసిన కమ్యూనికేషన్లో గొప్పతనం, మోదీ జరిగిన అభివృద్ధిలో భాగం. అలాగే మరి ఇవాళ శత్రు దేశాలు, ఎందుకంటే టెర్రరిస్టులను అణచివేసే విధంగా, మరి టెర్రరిస్టులు ఇదివరకు భారతదేశం మీద దాడి చేస్తే పూర్వ ప్రభుత్వాలు ఏదో 10 రోజులు మాట్లాడి నోరు మూసుకుని, ఇప్పుడు అలా కాకుండా ఒక టెర్రరిస్టు ఒక దేశాన్ని మన దేశం మీద వాళ్ళకి మళ్ళీ వాళ్ళకు గుండు ఒకళ్ళని చంపితే మనం బుల్లెట్ కాదు బాంబులతో వాళ్ళ మీద దండయాత్ర చేస్తామని చెప్పి సింధూర ఆపరేషన్ స్టార్ట్ చేసి మరి ఎవరైతే మన స్త్రీమూర్తులు కుంకాలు చెరిపేసి భార్య ముందు భర్తల్ని చంపిన టెర్రరిస్టుల్ని మీద పట్టుదలతో మరి ఆయన వార్ రూమ్లో కూర్చుని 24 నిమిషాల్లో ఆ టెర్రరిస్టులను రమారమి మరి పాకిస్తాన్లో ఉన్న రమారమి ఏ టెర్రరిస్ట్ శిబిరాలు ఇంచుమించు 24 నుంచి 34 శిబిరాలు ధ్వంసం చేయడమే కాకుండా 100 మంది టెర్రరిస్టులను హతమార్చడం జరిగింది. ఈ రకంగా ప్రతి విషయం ఒక్కోటి మనం చెప్పుకుని చాలా చెప్పాల్సి ఉన్నాయి. సంక్షేమ పథకాలు ఉన్నాయి, సంక్లిష్టమైన సమస్యలు ఉన్నాయి, దేశ అభివృద్ధి ఉంది. ఇవాళ భారతదేశం 14వ స్థానం నుంచి 4వ స్థానానికి వచ్చింది. రాబోయే 27వ సంవత్సరంలో 3వ స్థానానికి వెళ్తుంది. అలాగే మరి వికసిత భారత్ సంకల్ప యాత్ర, ఈ వికసిత భారత్ సంకల్ప యాత్ర చాలా గొప్ప ప్రయోజనం ఉన్న యాత్ర. ఎందుకంటే ఇప్పుడు దాకా భారతదేశంలో ఏ పల్లెటూరులో ఏ రాష్ట్రంలో కూడా అసలు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మాకు ఏమొస్తాయి, మాకు వచ్చే డబ్బులు ఏంటి, మాకు వచ్చే నిధులు ఏంటి అన్న సంగతి ఏ స్త్రీమూర్తికి కానీ ఏ సోదరుడికి కానీ తెలియదు. మరి ఈయన ప్రత్యేక భారతదేశం అంతా కూడా ఒక ప్రోగ్రాం పెట్టి గవర్నమెంట్ ప్రోగ్రాం లాగా వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా సెంట్రల్ గవర్నమెంటు ఈ భారత పౌరులకి ఎవరెవరికి ఏ సంక్షేమ పథకాలు ఇస్తుంది, ఆ ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వాలు కాదు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇస్తున్న పథకాలని అందరికీ తెలియ ఇల్లు లేని ఇల్లు, మరుగుదొడ్లు, వాటర్ పైప్ కనెక్షన్లో ఈ రకంగా ప్రతిదీ స్కూల్ విధానం, గర్భిణీ స్త్రీలకు ఇచ్చే సౌకర్యాలు, పిల్లలు చదువుకుంటాకి ఇస్తున్న కార్యక్రమాలు ఏంటి, ఇవన్నీ కూడా భారత ప్రభుత్వం మోడీ గారు ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వచ్చి అటు అంగన్వాడీ కానీ ఇటు ఆశా వర్కర్లు కానీ ఈ రకంగా వెళ్తారు. వైద్యపరంగా వైద్య పిఎస్ఎల్ కానీ ఆ పిఎస్ఎల్ కావాల్సిన సౌకర్యం కూడా సెంట్రల్ గవర్నమెంట్ పంపుతున్న నిధులే. మరి ఈ యొక్క సంవత్సరంలోనే రమారమి 3000 నుంచి 5000 కిలోమీటర్లకి ఎన్హెచ్ రోడ్లు వేయటానికి ఇక్కడ మరి 1,00,000 కోట్లు పైబడి వర్కులు చేయడం జరుగుతుంది. మరి అలాగే అమృత పథకం పేరుతో ఈ రాష్ట్రంలో రమారమి ప్రతి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసిన 20 నుంచి 30 కోట్లు 40 కోట్లు ప్రతి రైల్వే స్టేషన్కి ఇచ్చి విజయవాడ, పెద్ద తిరుపతి ఈ స్టేషన్లకు వందల కోట్లు కేటాయించి ఆ రకంగా ఎంచి వేల కోట్లతో రైల్వే డెవలప్ చేసే విధంగా ఈ రాష్ట్రంలో అమృత పథకం ద్వారా రైల్వేలు చేయడమే కాకుండా కొత్తగా ధనపతి పథకం పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గేట్ని తీసి అక్కడ ఆర్ఓబి కానీ ఆర్సిబి కానీ పెట్టే విధంగా ఒక పెద్ద ప్రణాళిక తయారు చేసి ఈ రకంగా రాష్ట్రం అన్ని రకాలుగా ఇటు ఎలిగి 7 ఎయిర్పోర్ట్లు ఈ రాష్ట్రం అదనంగా మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇలా ఇటు ఎయిర్పోర్ట్లు కానీ అటు రైల్వే కానీ అటు రోడ్లు ట్రాన్స్పోర్ట్ రోడ్లు సదుపాయాలు కానీ ఇవన్నీ రావడానికి డబుల్ ఇంజిన్ ప్రభుత్వం వల్ల రావడంతో మళ్ళీ రాష్ట్రం నిలబడి ఈరోజు మళ్ళీ రాబోయే 4 ఏళ్ళలో పూర్తి స్థాయిలో ఆర్థికంగా నిలబడే విధంగా రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో మోడీ గారు ఆలోచనతో ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉండటం వల్ల ఈ రాష్ట్రంలో అన్ని రకాల సౌకర్యాలతో ముందుకు తీసుకెళ్తూ పెద్ద ఎత్తున ఇండస్ట్రీలు తీసుకొస్తమే కాకుండా పోర్టులు కూడా డెవలప్ చేసే విధంగా ఇటు మచిలీపట్నం పోర్టు, అటు కృష్ణపట్నం పోర్టు, అలాగే 3 పార్కులు ఇచ్చారు. ఇక్కడ ఏదైతే మనకి ఇండస్ట్రీలు పార్క్స్ ఉన్నాయో ఈ 3 పార్క్స్ ఈ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. దానికి ఇంచుమించు 40,000 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఇచ్చి ఈ రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని పూడ్చే విధంగా, ఎందుకంటే విడిపోయిన తర్వాత వచ్చిన నష్టాలు పూడ్చే విధంగా, జరిగిన 5 ఏళ్ళు జరిగిన నష్టాన్ని పూడ్చే విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉండటం వల్లే జరుగుతుంది. దీన్ని మరి చంద్రబాబు గారు కూడా అది గుర్తించి అటు మోడీ గారికి వాళ్ళు గౌరవిస్తూ వారిని వెనకాల వాళ్ళ సహకారంతో ఎదగలుగుతున్నారు. మరి అలాగే మరి ఈరోజు ఎన్నో సహకారాలు చేస్తూ రేపు 21వ తారీఖున పెద్ద ఎత్తున యోగా దినోత్సవానికి కూడా మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రావడం గొప్ప విశేషం. ఎందుకంటే ఆయన ఇక్కడికి వస్తామంటే ఇవాళ ఈ భారతదేశంలో ఈ యొక్క పెద్ద 28, 29 రాష్ట్రాలు ఉన్న దేశంలో మరి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ప్రపంచ 3 యోగా దినోత్సవం జరుగుతున్న కార్యక్రమాలకి మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ దినోత్సవానికి వచ్చి ఆయన దాన్ని పెద్ద ఎత్తున ఆ యోగా దినోత్సవం చేస్తమే కాకుండా ఈ యోగా దినోత్సవం నిమిత్తం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 100 కోట్ల రూపాయల నిధులు భారత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఇటు స్వచ్ఛ భారత్ కానీ, అటు ఆయుష్మాన్ భారత్ కానీ, అటు ఆరోగ్యశ్రీ కానీ, ఇటు విద్యా దీవెన కానీ, ఇటు ధన్ధన బ్యాంక్ ఖాతాలు కానీ, ఈ ప్రతి భారత మోడీ గారి పథకాలను అన్ని పథకాలకు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రాముఖ్యత ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడిన మోడీ గారి వల్లే ఈ సంవత్సరం ఇంత వృద్ధిలోకి రావడం జరిగింది. ఈ రకంగా రాబోయే రోజులు ఇంకా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి మోడీ ఉంటారు. రాబోయే 29వ సంవత్సరంలో కూడా మోడీ గారు తిరుగులేని మెజార్టీతో మళ్ళీ ప్రధానమంత్రి అవడానికి ప్రజలు దీవిస్తున్నారని తెలియజేస్తూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం.